సెంట్రల్లో బీజేపీ వస్తుంది, ఇక్కడ వచ్చేసి బీఆర్ఎస్ కొన్ని సీట్లు ఎక్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే, ఎన్ని సీట్లు రావచ్చు అంటారు
సెవెంటీన్ ఉన్నాయి కదా, రావచ్చు ఒక ఎయిట్ నైన్ అలా రావచ్చు.
కాంగ్రెస్కు?
కాంగ్రెస్కి నాలుగు ఐదు వచ్చినా చాలు, గ్రేట్ అది.
బీజేపీ
బీజేపీ సెంట్రల్లో ఇంపాక్ట్ చూపిస్తుంది, ఇక్కడ కష్టం కొంచెం.
తెలంగాణలో ఎన్ని రావచ్చు?
ఆ తెలంగాణలో అంత రావు, తక్కువ. సో వాళ్ళకి కూడా ఒక నాలుగు ఐదు దాకా రావచ్చు. వాళ్ళిద్దరి నుంచే ఏదైనా తగ్గాలి, కాంగ్రెస్ బీజేపీ. ఈ బీఆర్ఎస్కి అయితే వస్తాయి సీట్లు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది దాకా వస్తాయి కన్ఫామ్గా.
అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వంద రోజులు అవుతుంది.
అందరూ ఏం బాగాలేదు,
ఎట్లా ఉంది పరిపాలన? గతంలో రెండు సార్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చూసుకుంటే ఎట్లుంది, ఇప్పుడు కాంగ్రెస్?
అదే బాగుంది, ఇది ఏం లేదు. చెప్పింది కానీ చే చేసేది ఏం లేదు.
ఓకే,
ఏది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు, అది ఇవ్వలేదు. కరెంట్ బిల్ ఏదో రెండు వందల యూనిట్ ఫ్రీ అన్నారు, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. గ్యాస్ సబ్సిడీ అన్నారు, అది కూడా చేయలేదు. ఇది ఆడపిల్లలకి ఏదో పెన్షన్ ఇస్తున్నారు, అది చేయలేదు. ఒక బస్ మాత్రమే ఫ్రీ పెట్టారు, అంతే తప్పించి ఏం లేదు. కాబట్టి వాళ్ళకి ఏం ఈ ఎంపీ ఎలక్షన్లో బాగా ఇంపాక్ట్ పడుతుంది వాళ్ళకి, మైనస్గా, నెగిటివ్గా.
ప్రజాపాలన అని చెప్పి ప్రజలకు స్వతంత్రం వచ్చింది, ఆ గేట్ కంచెలు తీసేసినాము ప్రజా దర్బార్ అని.
ఏ ఏం లేదు, ఏ లేదు, వేస్ట్ మాటలు అని. అది పెట్టించింది కూడా వాళ్ళే కదా ఒకప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళు పెట్టారు, వాళ్ళే తీసేశారు, అంతే, ఏం లేదు.
ఓకే, ఒక కామన్ మ్యాన్ కూడా, సామాన్య ప్రజలు కూడా సీఎంని కలిసి స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు కంచెలు లేవు, ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టినాము, ప్రతి ప్రజల దగ్గరికే మేము కూడా వెళ్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి.
నేను ఉండేది బేగంపేటలో, మా పక్కనే క్యాంప్ ఆఫీస్ తెలుసు కదా, బేగంపేట పక్కనే ఉంది కదా అది.
ఓకే,
అటు పోయి ఫస్ట్ రెండు రోజులు మాత్రమే సీఎం కలిశాడు, ఆ తర్వాత ఎవరు కలవలేదు, మా ఫ్యామిలీ నుంచే వెళ్ళారు, కలవలేదు. ఇప్పుడు చూడు జాబ్ లేదు, ఏం లేదు, ఖాళీగానే ఉన్నాను.
ప్రజా దర్బార్లో సమస్యలు అయితే చెప్తున్నారు కదా.
దానివల్ల యూజ్ ఏం లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు కదా. సమస్యలు చెప్పుకుంటే ఏం లాభం, ఏదో పేపర్ ఇస్తారు, అక్కడ రాయమని చెప్ చెప్తారు. మా ఫ్యామిలీ వెళ్ళింది, రాశారు, ఏం సమస్యలు అంటే ఈ పెన్షన్ ఈ సమస్యలు అని చెప్పారు, రాసుకున్నారు, తీసుకున్నారు ఫామ్. ఇప్పటిదాకా అప్డేట్ లేదు, ఏం లేదు ఎవరి గురించి. వాళ్ళు రెండు రోజులు మాత్రమే సీఎం కలిశారు, ఆ తర్వాత భట్టి విక్రమార్క అని ఎవరికో ఇచ్చేశారు, ఆయన కూడా లైట్ తీసుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వమే బాగుండే, అది అప్పులు చేసినా ఏం చేసినా కానీ కొంచెం స్టేట్ని డెవలప్ అయినా చేస్తుండే. ఇప్పుడు చూడు IT చూడు, IT పరిస్థితి ఏమైపోయింది. కేటీఆర్ ఉన్నప్పుడు కొంత అయినా డెవలప్ అయింది, ఇప్పుడు ఉన్న ఇన్వెస్ట్మెంట్ కూడా పోతున్నాయి. ఎవడు శ్రీధర్ బాబు అంట, ఆయనకి ఏం తెలియదు, వేస్ట్, కాంగ్రెస్ వేస్ట్. బీఆర్ఎస్ రావాలి. సెంట్రల్ అయితే బీజేపీ గెలుస్తుంది, ఇక్కడైతే బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వస్తాయి.
కాంగ్రెస్ వచ్చాక కొంతవరకు ఈ ఉచిత బస్సు వల్ల కూడా ఆటో డ్రైవర్లు రోడ్డెక్కిన పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా కరెంటు కష్టాలు, నీటి కష్టాలు కూడా స్టార్ట్ అయినాయని చెప్పి మాట్లాడుతున్నాం. కేసీఆర్ కూడా రైతుల దగ్గరికి వెళ్తున్నాడు కదా, ఇది కాంగ్రెస్ హయాంలోనే కరువు వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు. వీళ్ళేమో గతంలో ఉన్న బీఆర్ఎస్ కరువు తెచ్చిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏ రకంగా బీఆర్ఎస్ ఏ రకంగా కరువు తెచ్చింది చెప్పు చెప్పు, ఏ రకంగా తెచ్చింది? పెన్షన్ అందరికి వచ్చింది, పథకాలు అందరికీ.